అందరికీ నమస్కారం. ఇవాళ మనతో ప్రముఖ పంచాంగకర్త రవిశంకర్ శర్మ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
నమస్కారం అండి.
గురుగారు, అక్షయ తృతీయ ఎప్పుడు వచ్చింది? అక్షయ తృతీయ గురించి, దాని విశిష్టత గురించి కొంచెం మాకు వివరించండి గురుగారు.
అక్షయ తృతీయ అసలు ఏంటంటే దీని యొక్క పురాణ వృత్తాంతం ఏంటంటే, త్రేతాయుగంలో ఇప్పుడు మన ఉగాది ఏదైతే జరుపుకుంటున్నామో ఇప్పుడు వచ్చేటప్పటికి చైత్ర శుద్ధ పాడ్యమి అనేది వచ్చేటప్పటికి ఉగాది. కానీ త్రేతాయుగంలో వచ్చేటప్పటికి చైత్ర శుద్ధ పాడ్యమి ఉగాది కాదు. వైశాఖ మాసంలో వచ్చేటువంటి అక్షయ తృతీయ ఏదైతే ఉందో దీన్నే ఉగాదిగా జరుపుకునేవాళ్ళు అన్నమాట. అంటే శ్రీకృష్ణుడు ఎప్పుడైతే ఉన్నటువంటి కాలంలో జరిగినటువంటి ముఖ్యమైనటువంటిది ఏంటి అంటే ఈ యొక్క అక్షయ తృతీయ ఉగాదిగా అయింది. మనకు ఉగాదికి ఎలాగైతే మనం పూజా పునస్కారం చేసుకుంటామో అదేవిధంగా అక్షయ తృతీయ కూడా మనకు ఈ యొక్క పూజా విధానం అనేది ఉండేది యాక్చువల్గా. తర్వాత తర్వాత కాలంలో వచ్చేటప్పటికి మనకు ఉగాది అంటే ఈ కాలంలో వచ్చేటప్పటికి అంటే కలియుగంలో ఈ కాలంలో వచ్చేటప్పటికి మనకు చైత్రశుద్ధ పాడ్యమి ఉగాదిగా అయిందన్నమాట. సో కాబట్టి ఉగాదికి ఉండేటువంటి కొన్ని కొన్ని గుణాలు మనకు ఈ యొక్క చైత్రశుద్ధ పాడ్యంకి ఎటువంటి గుణాలు ఉన్నాయో అలాగే మనకు అక్షయ తృతీయ రోజు కూడా అంటే వైశాఖ మాసంలో తొదియ రోజు రోహిణి నక్షత్ర కాలంలో కూడా అటువంటి నియమాలే ఎక్కువగా ఉన్నాయన్నమాట. సో వాటిని విశిష్టంగా జరుపుకోవటం అనేది ఒకటి ఇది. ఇంకోటి ఏంటంటే ఈ యొక్క కాలంలో వచ్చేటప్పటికి లక్ష్మీదేవికి పూజ చేయటం అనేది అనాదిగా వస్తూ ఉన్నది. లక్ష్మీదేవికి పూజ చేయటం ప్లస్ మన ఉగాది రోజు కూడా వచ్చేటప్పటికి ఏ కార్యమైనా ఆరంభించాలి అంటే చాలామంది ఇష్టపడతారు. ఉగాది రోజు అంటే మన సంవత్సరాది యుగానికి ఆది. సో ఈ కలియుగానికి ఆది ఈ యొక్క ఇది. కానీ త్రేతాయుగానికి ఆది వచ్చేటప్పటికి అక్షయ తృతీయ. అక్షయ తృతీయ వచ్చేటప్పటికి త్రైతాయుగానికే ఆది, కలియుగానికి ఆది వచ్చేటప్పటికి చైత్రశుద్ధ పాడ్యం అన్నమాట. అటువంటి గుణాలు కలిగింది. ఈ యొక్క దినం రోజు లక్ష్మీదేవికి పూజ చేయటం అనేది ఒక నియమంగా ఆ రోజుల్లో ఉన్నది. దాన్ని మళ్ళీ మనం చేయటం అనేది మొదలుపెట్టాం అన్నమాట. లక్ష్మీదేవికి పూజ చేయటం వల్ల మనకు ఈ యొక్క సంవత్సరం మొత్తం సిరి సంపదలతో మనం కొనసాగుతాము అని చెప్పేసి ఆ యొక్క విధానాన్ని కొనసాగించటమే దీనిలో ఒక ముఖ్య ఉద్దేశం అన్నమాట.
గురుగారు, మనకి అక్షయ తృతీయ రోజు ఎలాంటి పనులు చేయాలి, అలాగే ఎలాంటి పనులు చేయకూడదు కాస్త వివరించండి గురుగారు.
ముఖ్యంగా అక్షయ తృతీయ రోజు మనకు వచ్చేటప్పటికి జనాల్లో ఉన్నటువంటి ఒక ముఖ్యమైనటువంటి ఆలోచన ఏంటంటే బంగారాన్ని కొనాలి అనేది అందరికీ ఉన్నటువంటి ఒక ఆలోచన. అదేవిధంగా నూతన వస్తువులు కొనాలి అనేది, నూతన వస్తువులు కానీ, ఎందుకంటే తదియ రోజు రోహిణి నక్షత్రము, మంచి అనుకూలమైనటువంటి గడియలు, వైశాఖ మాసము ఇవన్నీ ఉన్నాయి కాబట్టి మంచి అనుకూలమైనటువంటి కాలంలో కాబట్టి ఈ యొక్క టైంలో మనం కొంటే సంవత్సరం మొదట్లో మనం ఎలాగైతే చేస్తామో జీవితాంతం ఆ సంవత్సరం మొత్తం ఎలాగైతే నడుస్తుందో అలాగే ఉంటుందని చెప్పి మనకు ఒక ఆలోచన అన్నమాట. అదేవిధంగా ఉగాది రోజు కూడా మనం మంచి కార్యక్రమాలు దేవుడికి దేవాలయాలకు వెళ్ళటం ఎలాగైతే చేస్తామో అక్షయ తృతీయ రోజు కూడా బంగారం కొంటే మన జీవితాంతము సిరి సంపదలతో ఉంటామని చెప్పి ఒక బిలీఫ్, ఒక నమ్మకం అన్నమాట. ఆ నమ్మకం మీదే అందరూ కొత్త వస్తువులు కొంటూ ఉంటారు. ఈ యొక్క దినం రోజు వచ్చేటప్పటికి నూతనంగా ఇంట్లో వాళ్ళు ఎవరైనా ఏదో పూజ లక్ష్మీదేవికి పూజ చేసుకోవటం అనేది అనాదిగా వస్తున్నటువంటి సాంప్రదాయం అన్నమాట. ముఖ్యంగా ఇప్పుడు చూస్తున్నట్లయితే, ఇప్పుడు సమయం మనం చూసినట్లయితే మనకు ఉదయం పూట మేషలగ్నం అనేది ఉంది. దాదాపు 6:50 వరకు మేషలగ్నం ఉంది. మేషలగ్నంలో అంటే శుభ సమయం, శుభముహూర్తం, శుభ పూజ. అంటే పూజకి ఫలం అనేది ఉండాలి. అంటే మనం చేసేటువంటి చాలా ఫలాలకి పూజకి ఆ ప్రతిఫలం అనేది ఎలా తగ్గుతుంది అంటే అక్కడ ఉన్నటువంటి సమయాన్ని బట్టి వస్తుంది అన్నమాట. ఇప్పుడు మేషలగ్నంలో 6:50 వరకు చాలా మంచి ముహూర్తం ఉందన్నమాట. ఆ ముహూర్తంలో మనం లక్ష్మీదేవికి పూజ చేసుకుంటే యోగ్యకారకంగా ఉంటుంది. ఎందుకంటే లాభస్థానంలో శని, ధనస్థానంలో గురువు ఉన్నాడు. మంచి అనుకూలమైనటువంటి గ్రహస్థితిగా గోచరిస్తూ ఉన్నది. ఇక ఏ వస్తువులు కొనాలి అంటే బంగారం, వెండి, ఎందుకంటే లక్ష్మీదేవికి ప్రీతికరమైనటువంటి అన్నమాట అవన్నీ. మరి వాటితో పాటు ఎనీథింగ్ ఏదైనా సరే ఒక వస్తువు తెల్లటిది కానీ లేకంటే బంగారం రంగులో ఉన్నటువంటి వస్తువులు కానీ కొనవచ్చు. ముఖ్యంగా ఏ పనులు చేయకూడదు అంటే క్షౌరం, అంటే తలపం చేసుకోవటం కానీ, అంటే రెగ్యులర్గా చేసే వాటి యాక్టివిటీస్ కన్నా వచ్చేటప్పటికి ఈ యొక్క ఆ రోజే వెళ్ళి మనం గుండు కుట్టించుకోవటం అలాంటి పిచ్చి పనులు చేయకూడదు. అదేవిధంగా ఎవరికైనా డబ్బులు అప్పు ఇవ్వటం, ఆ రోజు బ్యాంక్ లోన్లు తీసుకోవటం కానీ ఆ రోజు కాకుండా మిగతా రోజుల్లో తీసుకోవచ్చు. ఏ రోజైతే బాగుంటుందో ఆ రోజు తర్వాత రోజు చూసి తీసుకోవచ్చు. అదే రోజు కావాలని తీసుకోవటం కానీ అలాంటివి చేయకుండా ఉండటం మంచిది. వచ్చేటువంటి డబ్బు ఆ రోజు ఇంటికి తీసుకోవటం మంచిదే, ఎందుకంటే లక్ష్మి వస్తున్నప్పుడు వద్దనకూడదు. కానీ లక్ష్మి వేరే వాళ్ళ ఇంటికి ఇచ్చేటప్పుడు మటుకు ఒకటికి రెండు సార్లు ఆలోచించి ఆ యొక్క ధనాన్ని ఇవ్వటం అనేది, వడ్డీకైనా సరే ఆ రోజు డబ్బులు ఇవ్వకుండా ఉండటం అనేది చాలా ముఖ్యం అన్నమాట. అధికమైనటువంటి ఖర్చులు ఆ రోజు పెట్టకుండా ఉంటే లక్ష్మి స్థిర నివాసంలో ఉండాలి. ఇప్పుడు నేను పెట్టినటువంటి ఈ చెప్పినటువంటి మేష లగ్నంలో వచ్చేటప్పటికి కూడా అదే అన్నమాట. కొద్దిగా మంచి బలమైనటువంటి టైం కాబట్టి ఆ టైంలో చేసుకుంటే బాగుంటుంది.
ఆర్థిక ఇబ్బందుల వల్ల కొంతమంది బంగారం కొనలేని పరిస్థితి ఉంటుంది. అలాంటి వారు ఆ రోజు ఏం చేస్తే మంచిది అంటారు?
ఆ రోజు వాళ్ళు ముఖ్యంగా వచ్చేటప్పటికి కుంకుమార్చన చేసుకోవచ్చు. అమ్మవారిని, లక్ష్మీ అమ్మవారిని ఇంట్లో ప్రతిష్టాపన చేసుకున్న తర్వాత నవగ్రహ ఆరాధన చేసుకోవాలి. దాని తర్వాత కుంకుమార్చన చేసుకోవచ్చు. దాని తర్వాత అమ్మవారికి చిన్న చిన్న పూజలు చేసుకోవచ్చు అన్నమాట. ఇప్పుడు మనకు డబ్బుని బట్టేసేసి పూజ అనేది లేదు అసలు. డబ్బు అనేది వేరు, పూజ అనేది వేరు. బంగారం కొనాల్సిన అవసరం లేదు. ఇప్పుడు వాటి బదులు మన రూపాయి కాయను పెట్టైనా సరే అమ్మవారిని ఆ యొక్క లక్ష్మీ రూపంగానే దాన్నే భావించి దాన్నే పూజించవచ్చు.
దానిలో తప్పేం లేదు. ఇప్పుడు మన అమ్మవారికి ఇష్టమైనటువంటి పెరుగుతో చేసినటువంటి దద్దోజనం కానీ, లేకుండా ఉంటే పొంగలి కానీ అమ్మవారికి నివేదనగా పెట్టచ్చు ఆ రోజు. ఆ రోజు ఏ ముఖ్యంగా వచ్చేటప్పటికి తామర పూలు, అమ్మవారు వచ్చేటప్పటికి కలువ పూల్లో ఎక్కువగా నివసిస్తూ ఉంటారు కాబట్టి అమ్మవారిని 108 కలువ పూలు, అంటే 108 కలువ పూలు అంటే ఈ రోజుల్లో సిటీలో రేటు కూడా ఎక్కువగా ఉంటుంది కాబట్టి అంత డబ్బులు పెట్టలేని వాళ్ళు ఒక కలువ పువ్వు అయినా పెట్టుకొనొచ్చు. అది కూడా లేని వాళ్ళు అమ్మవారికి ఎర్రటి పూలు, ఏవైతే మందార పూలు కానీ ఏవైతే ఎర్రటి పూలతో అయినా సరే అమ్మవారిని పూజించవచ్చు. మనసు అనేది ఎప్పుడైనా సరే భక్తి అనేది మనసులో ఉండాలి, అంతేగాని నువ్వు బయటికి ఆర్భాటంగా ఏదో జనాల కోసం నువ్వు ఎప్పుడూ ఏ పూజ చేయొద్దు. అదే శాస్త్రం చెప్తుంది అదనమాట. జనాల కోసం నువ్వు ఆర్భాటంగా ఏదైనా పూజ చేసినా సరే అది నీకు ప్రతిఫలాన్ని ఇవ్వదు. దేవుడు మనసులో లేనప్పుడు బయట ఎక్కడ మనం వెతుక్కుంటాం, వెతుక్కోలేం లేదు. కాబట్టి మనం ఆల్వేస్ ఏంటంటే మన శాస్త్రం కూడా అదే చెప్పింది. కానీ ఎవరెవరు ఎలా అనువదించుకుంటున్నారనే దాన్ని బట్టి దాని యొక్క రూపం మారుతూ ఉంటుంది, అంతే. అందుకని ఇంకేం లేదు. ఈ యొక్క పూజను వచ్చేటప్పటికి ఆ రోజు ఎర్లీ మార్నింగ్ అవర్స్లోనే చేసుకుంటే కొద్దిగా బాగుంటుంది. ఎందుకంటే మనసు పవిత్రంగా ఉంటుంది, శరీరం పవిత్రత చేసుకొని, అంటే ఏవైతే రెగ్యులర్ యాక్టివిటీస్ ఉన్నాయో అవన్నీ చేసుకొని అమ్మవారిని పూజ చేసుకొని నూతన వస్త్రాలు లేకపోయినా సరే ఉతికిన వస్త్రాలైనా సరే ధరించి ఆ రోజు తలస్నానం చేసుకున్న తర్వాత అమ్మవారిని పూజించుకుంటే, ఎందుకంటే ప్రతి ఒక్కరికి లక్ష్మి ఈ రోజుల్లో స్థిర నివాసం అంటే స్టాగ్నెంట్ మనీ, స్టాగ్నెంట్గా వచ్చి స్థిర నివాసం అంటే కదలనటువంటి స్థిర నివాసంలో ఉండేటువంటి అమ్మవారు ఎక్కడ ఉంటారు అంటే ఏ ఇంట్లో అయితే అనునిత్యం దీపం ధూపం నైవేద్యం జరుగుతుంటుందో ఆ ఇంట్లో అమ్మవారు స్థిర నివాసం ఉంటారని చెప్పేసి శాస్త్రంలో చెప్పబడింది అన్నమాట. రెండు పూట్ల దీపారాధన చేయాలి అనేది ముఖ్యం. కానీ చాలామంది ఒక్క పూట కూడా దీపారాధన చేయట్లేదు. దీపారాధన మహత్యమే అదన్నమాట. ఎందుకంటే దీపం జ్యోతి పరబ్రహ్మ, దీపం జ్యోతి చెప్తారన్నమాట. అంటే ఆ శ్లోకం అనేది ఉంది. అంటే ఏంటంటే ఇంట్లో ఒక లైట్ అనేది ఒక దేవుడి యొక్క రూపం అన్నమాట. ఆ దీపాన్నే మనం పూజిస్తాం. ఆ దీపారాధనలో ఉన్నటువంటి మహత్యం అది.
Akshaya Tritiya గురించి ఎన్నో విషయాలు మాతో పంచుకున్నందుకు ధన్యవాదాలు గురు.
ధన్యవాదాలు.